మనం ఏ పౌరుడు మీద కూడా ఖర్చు లేకుండా జరిగింది అదేవిధంగా మిగతా అనేక అంశాలకు సంబంధించి కూడా ప్రభుత్వ ప్రజాస్వామికంగా మేము చెప్పిందే కాకుండా మీ దగ్గర నుంచి కూడా అభిప్రాయాలు తీసుకొని పరిపాలన కోడితుల్లాగా అధికారులు ప్రజాప్రతినిధులు ప్రజాస్వామ్యంగా నడపాలనేటువంటిది ప్రభుత్వం యొక్క లక్ష్యం కాబట్టి ఈ అంశానికి సంబంధించి అందరూ సహకరించాల్సి అవ్వకూడదు ముందుగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి రాబోయే వేసవిలో రావు ఎటువంటి సమస్య ఉండదు అనేటువంటి ప్రభుత్వ లక్ష్యం కాబట్టి కిషన్ భయోధ్య కానీ గ్రిడ్ కానీ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ వ్యవస్థలన్నీ ఉన్నటువంటి దానిలోప సిరిసిల్లా జిల్లాలో ఉన్నటువంటి జీపీస్ ఎన్ని అందులో ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ ఎన్ని హ్యాబిటేషన్స్ వల్ల సోర్స్ పరంగా ఇబ్బంది ఉందా స్టోరేజ్ పరంగా ఇబ్బంది ఉందా డిస్ట్రిబ్యూటర్కి సంబంధించి ఇబ్బంది త్రీ కేటగిరీస్ లోపల త్రీ స్టేజెస్ లోపల ఎక్కడెక్కడ ఇబ్బంది ఉన్నటువంటిది ఒక క్లారిటీ ఇస్తే దానికి సంబంధించి ప్రభుత్వం ఏదైనా ఎక్కడి నుంచి అయినా ఉన్నటువంటి నియోజకవర్గ వారిగా ఉన్నటువంటి కొంత దగ్గర ఉన్నటువంటి పద్ధతి కావచ్చు లేదా మిషన్ క్రీడ్ దగ్గర ఉన్నటువంటి వాటన్నిటి ద్వారా సమస్య ఉత్పన్నం కాకుండా ముఖ్యుడుగా ఆలోచనతో ప్రభుత్వం కాబట్టి నేను ముందు జిల్లా కలెక్టర్ గారు మిషన్ బహిరంగ సంబంధించినటువంటి కన్సల్ట్ ఆఫీసర్ను దాని మీద ఒక రిపోర్ట్ స్టడీ అంటే మొత్తం స్వరూపాన్ని చెప్పినట్టయితే సమస్య ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి చెప్పండి లేదు ఫ్యాక్టరీ మీద పోయిపోతే పొద్దున భూగర్భ జలాలు వర్షాపాతం తక్కువైంది భూగర్భ జలాలు పడిపోయేటువంటి పరిస్థితులు ఇప్పటికే అనేకమైన సంకేతాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్న కాలంలో ఒక్క చిన్న జిల్లా మొత్తం మీద ఒక్క నీటి ఎత్తున లేకుండా ఉండేవిగా చర్యలు తీసుకోవాలని ఏంటి ప్రతిపాదన మేము చేస్తామంటే ఎస్పీ గారు లేదా మీడియా మేము ఇప్పటికే ముగ్గురు పెద్ద ఇన్సూరెన్స్ అండర్స్ ఆఫ్ పెట్టారు సో ఇక్కడ కూడా ఆర్డివర్స్ టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు గవర్నమెంట్ స్థాయిలో ఏమైనా ఉన్నాయి ప్లస్ ఇండివిజువల్స్ కొనుక్కున్న ద్వారా ఎవరు కబ్జా చేశాను అవన్నీ తీయడానికి వరకు ప్రోయారు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా దాని సీరియస్ ఒకటి యాక్షన్స్ అయితే బాధితులు బయటకొచ్చాను భయపడతాను బాధితులు నేను పోతే నాకు న్యాయం జరుగుతుంది ఫీలింగ్ ఉన్నాడు అది పోవడానికి మీరు కూడా ఒక ప్రస్తుతానికి సాధన చేసి

కోరుకుంటే దాన్ని వచ్చి దాని గ్రామ సపోర్ట్ చేసి అది పొలిటికల్ సపోర్ట్ ఉంటుంది ఇప్పుడు అని పొద్దు సపోర్ట్ నేను ఎవరిని అన్యాయంగా ఎవరు అన్యాయంగా చర్యలు తీసుకోవట్లేదు వాళ్ళు దయచేసి ప్రోజెక్టు ల్యాండ్ గవర్నమెంట్ నా ట్రెజరీ రక్షకుల ట్రెజరీ చేయబడి డివైడ్ ఒక్కసారి నాకు ముప్పై అయితే మన ఐదేళ్ళ కోసం దండబెట్టి డిమాండ్